ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాసాల వద్ద భద్రత పెంపు అంటూ సామాజిక మాధ్యమాలలో వచ్చిన వార్తలు అవాస్తవమని Guntur ASP Srinivasarao తెలిపారు. ఆదివారం ఆయన ఎస్పీ కార్యాలయంలో మాట్లాడారు. సీఎం, మాజీ సీఎం నివాసాల వద్ద ఎప్పుడూ ఉండే భద్రత మాత్రమే ఉన్నదని చెప్పారు. కౌంటింగ్ సందర్భంగా బందోబస్తుకు వచ్చిన సిబ్బంది వారి డ్యూటీ పాయింట్లకు వస్తూ పోతూ ఉంటారని అన్నారు.
స్టాఫ్ పెట్టి బందోబస్తు పెంచున్నట్టు ముందస్తు చర్యలుగా అని కొన్ని సామాజిక మార్గ మాధ్యమాల్లో రావడం జరిగింది. అది పూర్తిగా విరుద్ధం. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఉండే బందోబస్తే అక్కడ ఉంది. కానీ ఏంటంటే ఈ కౌంటింగ్ బందోబస్తు గురించి మేము స్టాఫ్ తిరగటం మూలంగా కొన్ని ఐడెంటిఫై చేసి కొద్దిగా, ఎందుకంటే మన ఈ సామాజిక కొంతమంది ఆ విధంగా చూపించారు తప్ప రాకపోకలు మా వాళ్ళు ఎక్కువ ఉండటం మూలంగా తప్ప అంతకుమించి మరేం కాదు. ఎప్పుడు ఉండే స్టాఫే ఉన్నారు, ఎప్పుడు ఉండే భద్రతే ఎప్పుడు ఉంది. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటున్నాం. Thank you. Staff పెట్టి బందోబస్తు పెంచున్నట్టు ముందస్తు చర్యలుగా అని కొన్ని సామాజిక మార్గ మాధ్యమాల్లో రావడం జరిగింది. అది పూర్తిగా విరుద్ధం. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఉండే బందోబస్తే అక్కడ ఉంది. కానీ ఏంటంటే ఈ కౌంటింగ్ బందోబస్తు గురించి మేము స్టాఫ్ తిరగటం మూలంగా కొన్ని ఐడెంటిఫై చేసి కొద్దిగా, ఎందుకంటే మన ఈ సామాజిక కొంతమంది ఆ విధంగా చూపించారు తప్ప రాకపోకలు మా వాళ్ళు ఎక్కువ ఉండటం మూలంగా తప్ప అంతకుమించి మరేం కాదు. ఎప్పుడు ఉండే స్టాఫే ఉన్నారు, ఎప్పుడు ఉండే భద్రతే ఎప్పుడు ఉంది. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగవు.